భారాస అడుగుజాడల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో వైఫల్యం చెందిందని, అవినీతిలో కూరుకుపోయిందని విమర్శించారు. ఓటమి భయంతోనే ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికలు నిర్వహించడం లేదన్న ఏలేటి మంత్రులు, ఎమ్మెల్యేలు పల్లెబాట కార్యక్రమానికి వెళ్లాలని వ్యాఖ్యానించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో పూర్తిగా వైఫల్యం చెంది అవినీతి కూపంలో కూరుకుపోయి ఇచ్చిన హామీలు నెరవేర్చలేక మేనిఫెస్టోని కేవలం ఒక డమ్మీ బుక్ గా మార్చుకొని చెప్పిన వాగ్దానాలన్నీ కేవలం నీటి మూటలుగా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలు ఇన్ని అన్ని కావు. దాదాపు 420 వాగ్దానాల్లో ఏ ఒక్క హామీ, ఏ ఒక్క వాగ్దానం నెరవేర్చలేక పూర్తిగా వైఫల్యం చెందినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు కనీసం గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ ఎన్నికలు పెట్టాలన్నా, లోకల్ బాడీస్ ఎన్నికలు పెట్టాలన్నా ఓటమి భయంతో పూర్తిగా భయభ్రాంతులు చెంది గత ఫిబ్రవరిలో పూర్తయినటువంటి సర్పంచ్ ఎన్నికల్ని కూడా వారు నిర్వహించలేని దుస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదంటే సిగ్గుచేటని తెలియజేస్తా ఉన్నా.